Congress party మార్చుతున్న రోజుకో రంగును చూసి ఊసరవెల్లి కూడా బిత్తరపోతోంది. తనకు పోటీగా తనకంటే ఎక్కువగా రంగులు మారుస్తున్న కాంగ్రెస్ అంటే ఊసరవెల్లికి కూడా కంపరమెత్తుతుందేమో అనిపిస్తున్నది ఆ పార్టీ విధానాలు చూస్తుంటే. ఒక పార్టీ అన్న తర్వాత అది కూడా జాతీయ పార్టీకి ఏ రాష్ట్రంలోనైనా ఒకే పాలసీ ఉండాలి. అయితే పూటకో మాట, రాష్ట్రానికో హామీ అన్నట్టు నవ్వి పొదురుగాక నాకేమి సిగ్గు అనే విధంగా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇస్తున్న హామీల తీరు ఉన్నది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా వ్యవహరిస్తూ ఒకే పథకంపై రకరకాలుగా ప్రకటనలు చేస్తూ ఊసరవెల్లి నైజాన్ని బయట పెట్టుకుంటున్నది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పెన్షన్లు, వంట గ్యాస్ సిలిండర్లు తదితర హామీలపై ఎన్నికల రాష్ట్రాల్లో ఒకదానితో ఒకటి పొంతన లేకుండా హామీలు ఇస్తున్నది. ఇదే సమయంలో తమ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ పథకాలు మరోలా ఉన్నాయి. దీన్ని చూస్తుంటే ఎన్నికల్లో ఓట్ల యావ తప్ప ప్రజలకు మంచి చేయాలని, వారికి సంక్షేమం అందించాలనే చిత్తశుద్ధి ఇసమంతైనా కనిపించడం లేదనే విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరం రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతుండటంతో కాంగ్రెస్ పార్టీ ఒకే పథకాన్ని ఒక్కో రాష్ట్రంలో రకరకాలుగా ప్రకటిస్తున్నది. తెలంగాణలో పెన్షన్ 4000 ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పుకొచ్చిన ఆ పార్టీ మిజోరంలో ఆ హామీని 2500తో సరిపెట్టింది. అలాగే తెలంగాణలో వంట గ్యాస్ సిలిండర్ను 500కే ఇస్తామని ప్రకటించిన హస్తం పార్టీ మిజోరంలో మాత్రం 750కి ఇస్తామంటూ సాక్షాత్తు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించడం గమనార్హం. అంతేకాకుండా తెలంగాణలో ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రజలకు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్య బీమా ఇస్తామని ప్రకటనలు చేస్తున్న కాంగ్రెస్ మంగళవారం మధ్యప్రదేశ్లో మేనిఫెస్టో విడుదల చేస్తూ అక్కడి ప్రజలకు 25 లక్షల ఆరోగ్య బీమాను ప్రకటించడం అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తున్నది. అలాగే తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2500 ఇస్తామని అంటున్న కాంగ్రెస్ మధ్యప్రదేశ్లో మాత్రం 1500 ఇస్తామంటూ ప్రకటించింది.